శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక గొప్ప విషయం మీకు తెలియజేయబోతున్నాను. 2024 సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో నాలుగంటూ నాలుగే రాశులకు అదృష్టం ఉన్నది కూడా ఎక్కువ పెద్ద మోతాదులో వాళ్ళకు కలగబోతుంది. అంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడబోతున్నాయి. ఆర్థికంగా చాలా వరకు చాలా మేలు జరుగుతుందండి వాళ్ళకి. ఎలా ఉంటుందంటే అదృష్టం ఇతరులు చూసి ఈర్ష్యపడేలాగా ఉంటుంది 2024 సంవత్సరం. ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అంటారు కదా. ప్రతి అవకాశం ప్రతి ఒక్కరిని వరిస్తుంది. ఒక్కొక్క అవకాశం ఒక్కొక్కరిని వరిస్తుంది. అది కొన్ని కొన్ని సంవత్సరాలలో వరిస్తుంది. నవనాయకులు మెయిన్గా ఏంటంటే నవనాయకుల ఫలితాలలో ఈ అదృష్ట దురదృష్టాలు అనేది కూడా ఉండడం జరుగుతుంది. ఈ 2023 సంవత్సరం 2024 సంవత్సరంలో నవనాయకులను కనుక మనం చూసినట్టయితే మనకు శనీశ్వరుడు మంత్రిగా, సైన్యాధిపతిగా, మేఘాధిపతిగా, ఆర్ఘాధిపతిగా వ్యవహరిస్తున్నాడు. అంటే శనీశ్వరుడు ఈ సంవత్సరంలో కష్టపడి చదువుకునేటువంటి పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలను కల్పింపజేస్తాడు. ఈ 24వ సంవత్సరంలో లా అండ్ ఆర్డరు చాలా ఖచ్చితంగా ఉంటుంది. అది ఇండియా మొత్తం అండి, ఏదో నేను ఓన్లీ తెలంగాణ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అని చెప్పట్లేదు. మొత్తం భారతదేశం మొత్తం కూడా లా అండ్ ఆర్డర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ ఒక్క చిన్న తప్పు జరిగినా కఠినంగా శిక్షలు వేయబడుతుంది, కఠినంగా శిక్షిస్తారు. అదేవిధంగా గవర్నమెంట్కు సంబంధించినటువంటి యాక్టివిటీస్లో ఏదైనా గవర్నమెంట్కు సంబంధించిన పన్ను ఎగ్గొట్టే కార్యక్రమాలు కానీ, అదనంగా ఆదాయం వచ్చి పడి అంటే డబ్బులు బ్లాక్ మనీ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటి వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపెట్టి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటపడుతూ ఉంటారు. కొందరు పెద్ద పెద్ద ఆఫీసర్లు సైతం కూడా ఈ 2024 సంవత్సరంలో జైల్లో ఊచలు లెక్క పెట్టవలసిన ఆవశ్యకత కూడా ఉంటుంది. కొన్ని కొన్ని తప్పిదాలు వాళ్ళు పూర్వంలో చేసినటువంటి తప్పిదాలు కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా చాలా వరకు ఎఫెక్ట్ బాగా పడుతుందండి. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మనిషి ఎప్పుడైనా తప్పు చేస్తాడు, తప్పు చేయడం నేను అనను. కర్మగాలు ఎప్పుడూ ఏదో ఒక టైంలో తప్పు చేయడం అన్నది కూడా ఏదో ఒక విధంగా చేయవలసి వస్తుంది. కానీ పశ్చాత్తాపం చెందాలి, తప్పును ఒప్పుకోవాలి. నేను ఇలా తప్పు చేశానని ఒప్పుకొని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ శనీశ్వరుణ్ణి వరం కోరుకోవాలి.
శనీశ్వరుడే దీనికి మూలకారకుడే. నిన్ను పట్టించాలన్నా, నిన్ను జైల్లో ఊచలు లెక్కించాలన్నా, నిన్ను ఉన్నతంగా జీవింపజేయాలన్నా శనీశ్వరుని యొక్క ఆశీస్సులు అండదండలు ఉండాల్సిందే. అలాంటి అండదండలు ఉండాలంటే ఫస్ట్ శనీశ్వరుణ్ణి అనుగ్రహం పొందాలి. శని ఎప్పుడు కూడా సూటిగా ఉండేటువంటి వ్యక్తే, ముఖసూటి వ్యక్తి, ఏదైనా కూడా ముఖం మీదనే చెప్పేస్తాడు. అలాంటి శనీశ్వరుణ్ణి నువ్వు పశ్చాత్తాపం చెంది, అయ్యా నేను చేసింది తప్పు, ఓ విధంగా చేశాను, నన్ను రక్షించు, నేను ఇంకొకసారి ఇలాంటి తప్పిదాలు చేయనని చెప్పేసి శనీశ్వరుణ్ణి మనం ప్రార్థించాలి. అప్పుడు శనీశ్వరుడు మనకు ముక్తిని లభిస్తాడు, ముక్తిని ఇస్తాడు. అందుకే ఈ ఫిబ్రవరి 24వ తారీఖున శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. మీరు ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలలో ఎక్కడెక్కడో తెలుగు వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు, రాష్ట్రాలలో వేరే వేరే జిల్లాలలో ఉంటారు. రావడం ఇబ్బంది కాబట్టి మీరు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగానే శని హోమం జరిపించుకోవచ్చండి తప్పకుండా. మీరు మీ గోత్రనామాలు మాకు పంపించినట్టయితే కరెక్ట్గా 24వ తారీఖు, ఫిబ్రవరి 24వ తారీఖున మీరు ఆ రోజు మీకు దగ్గరలో దేవాలయాలు ఏమైనా ఉంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఒక 11 ప్రదక్షిణలు చేయండి. అది వీలు కాని వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఇంట్లో పటానికి 2 నల్ల ఒత్తులతో దీపారాధన చేయండి. ఇలా మనం ఏదో ఒక చిన్న, మనకు కనీసం ఏదైనా ఆవుకు ఆహార పదార్థాలు తినిపించడం, కుక్కలకు నల్ల కుక్కలకు నల్ల కాకులకు అన్నం తినిపించడం, ఏదో ఒకటి మనం చేయడం ద్వారా ఆ రోజు శని నుండి మనం విముక్తులు అవుతాం. అదేవిధంగా 2024 సంవత్సరాన్ని మొత్తం కొడితే ఎంత వస్తుందండి నంబరు? 8వ నంబర్ వస్తుంది. ఈ 8వ నంబర్ అంటే ఇక్కడ మనం చూడండి, క్రోధినామ సంవత్సరంలో కీలకమైనటువంటి 4 పదవులు, మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, మేఘాధిపతిగా, ఆర్ఘాధిపతిగా ఈ యొక్క శనీశ్వరుడే మనకు ఎప్పుడు ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా తనే వ్యవహారికంగా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ మనకు మకర రాశి, కుంభరాశి ఈ రెండు అద్భుతమైనటువంటి రాశులుగా చెప్పుకోవచ్చు, మకరం మరియు కుంభం. అదేవిధంగా కుజుడి సంబంధించినటువంటి రాశులు రెండు ఉన్నాయి. ఒకటి వృశ్చిక రాశి, రెండోది మేషరాశి. ఈ వృశ్చిక మేషరాశులు కూడా అద్భుతమైనటువంటి రాశులేనండి. 2024 సంవత్సరంలో వీరు చాలా అద్భుతంగా ఉన్నతంగా జీవించే అవకాశాలు ఉంటాయి. ఆకాశం భూమి తలకిందులైనా కూడా ఈ 4 రాశుల జీవితం ఎంత అద్భుతంగా ముందుకు వెళ్తుందంటే అంత అద్భుతంగా ముందుకు వెళ్తుందండి. దానికి నేను హామీ ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, రాజుగా, సస్యాధిపతిగా, నీరసాధిపతిగా కుజుడే ఉన్నాడు. రాజుగా ఉన్నాడు, రాజుగానే ఈ యొక్క కుజుడు ఉన్నాడు. కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదండి, అన్ని విధాలుగా మీరు సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శనీశ్వరుడు మంత్రిగా, సైన్యాధిపతిగా, మేఘాధిపతిగా, ఆర్ఘాధిపతిగా కూడా శనీశ్వరుడే ఉన్నాడు.
చాలండి. వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి, మేషరాశి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. మకర రాశి వారికి ఏలినాటి శని, కుంభరాశి వారికి ఏలినాటి శని, మేషరాశి వారికి త్వరలో ఏలినాటి శని మొదలవుతుంది. ఇంకొక 1-1.5 ఇయర్ తర్వాత మేషరాశి వారికి కూడా ఏలినాటి శని మొదలవుతుంది. అయినప్పటికీ శనీశ్వరుని అనుగ్రహం ఈ సంవత్సరం 2024 సంవత్సరం మరి కుజుడి అనుగ్రహం, శనీశ్వరుని అనుగ్రహం ఈ నాలుగు రాశులు పొందబోతున్నారు. మీరు అవకాశాలన్నీ చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. చక్కగా మీరు చేస్తున్నటువంటి పనిలో చాలామంది అనుకుంటారు వ్యాపారం సరిగా నడవట్లేదని, ఉద్యోగం రావట్లేదని, తర్వాత విదేశీ ప్రయాణాలలో నష్టం వాటిల్తుందని, ఇలా రకరకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ 2024 సంవత్సరంలో కూడా ఎంతో మార్పును తీసుకొచ్చి పెడుతుంది. అదేవిధంగా వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారికి ప్రత్యేకంగా వివాహాలు జరగకుండా చాలా రకరకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. తల్లిదండ్రులు వాళ్ళని చూసి, అయ్యా మా అబ్బాయికి వివాహం జరగట్లేదు, అయ్యో మా అమ్మాయికి వివాహం జరగట్లేదు, మంచి మంచి సంబంధాలను వెతుకుతున్నాం కానీ ఒక్క సంబంధం కూడా మాకు దొరకట్లేదు అయ్యా, మాకు ఏదైనా రెమెడీస్ ఉంటే చెప్పండి, మేము చేసుకుంటాం, వివాహం మా అమ్మాయికి ఈ సంవత్సరం చేయాలి అని ఆలోచనలో ఉన్నటువంటి, మా అబ్బాయికి ఈ సంవత్సరం వివాహం చేయాలి అని ఆలోచనలో ఉన్నవాడు చాలామంది ఉంటారు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళకు జరగకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అప్పుడు మనం పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోవాలి. మన పేరే మనకు ఒక అదృష్టాన్ని ఇచ్చేటువంటి ఒక ఆయుధం లాగా పనిచేస్తుంది. ఆ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కనుక మనం సరి చేసుకుంటే మనకు జీవితకాలం తిరుగుండదండి. అదే నేను చెప్పేది. నేను చూసేటువంటి పద్ధతిలో కూడా అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు అన్ని విధాలుగా చూస్తాను. సమస్య ఎంత జటిలమైనటువంటి సమస్య అయినా కానివ్వండి, తను ఒక క్రమ పద్ధతిలో ఆ సమస్యను చక్కగా పరిష్కరించుకోవచ్చు. అవకాశం మనకు భగవంతుడు కల్పించాడు, సద్వినియోగం చేసుకుందాం మనం తప్పకుండా. ఒక నంబర్ ఏం చేస్తుంది, నంబర్లో ఉన్నటువంటి పవర్ ఏముంటుందని మనం అనుకుంటాం, కానీ ఆ నంబరే మన జీవితాన్ని మార్చేస్తుందండి. ఒక నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తిని ధనవంతునిగా చేసేది నెంబరే. ఒక నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తిని నెంబర్ వన్గా చేసేది గ్రహాలే. అంటే గ్రహాల నుండి మనం కాస్మిక్ ఎనర్జీని మనం తీసుకోవడం జరుగుతుంది. నెంబరు యొక్క ప్రాముఖ్యత ప్రాణశక్తిని లభించే విధంగా చేస్తుంది నెంబరు. కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే ఈ రెండింటిని కలుపుకొని, కంపేర్ చేసుకొని కలుపుకొని మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోవాలి. ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారా? ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. న్యూమరాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం పేరును సరి చేసుకునే ప్రయత్నం చేయండి, చూద్దాం, మీకు తెలుస్తుంది. తర్వాత మీరు ఇంకొక 10 మందికి చెప్పగలుగుతారు. నా ఉద్దేశం అదేనండి. నేను ఏదైనా రెమెడీస్ చెప్పినా, ఏదైనా పేరు కరెక్షన్ చేసినా, ఏది చేసినా కూడా వీళ్ళకు చిన్న చిన్న రెమెడీసే, పెద్ద ఖర్చు లేకుండా, చిన్న చిన్న అమౌంట్స్తోనే ఖర్చు లేకుండా, ఎక్కువగా ఖర్చు లేకుండా వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా ఉండే విధంగా చిన్న చిన్న రెమెడీస్ చెప్తాను.
కానీ ఆ రెమెడీస్ ఎంత చక్కగా పనిచేస్తాయంటే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఎందుకు నేను ఆ చిన్న చిన్న రెమెడీస్ మిమ్మల్ని ఎందుకు అంటే మీరున్న సమస్యలు తెలుసు, మీకున్నటువంటి బాధలు తెలుసు, కాబట్టి దానికి అనుకూలంగానే మీరు చేసుకునే విధంగా చేయాలి. ఎందుకంటే మీరు బాగుపడి ఒక 10 మందికి మీరు చెప్పగలుగుతారు నా విషయాన్ని. ఫలానా దగ్గరికి వెళ్తా అంటే అతనికి కూడా అదృష్టమే కదా. అతను బాగుపడ్డాడంటే తను అంటే అతను అదృష్టవంతుడు అయ్యాడంటే నాకు ఎంతో కొంత పుణ్యం దక్కినట్టే కదా. అలా నేను అనేది ఒకటేనండి, ప్రతి ఒక్కరూ బాగుపడాలి, ప్రతి ఒక్కరూ మంచి ఉన్నతమైనటువంటి జీవితం జీవించాలి అనే నా ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి ఒక్కసారి ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం మీ పేరును మంచి కరెక్షన్ చేసుకోగలిగితే మాత్రం తప్పకుండా మీకు బాగు జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.